హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే ముక్కోటి ఏకాదశి సందర్భంగా అయితే మనం కావలిలో ఉన్న విష్ణాలయం దగ్గరకు అయితే రావడం జరిగింది. నిన్న మనం చూసుకున్నట్లయితే నిన్న శరవేగంగా జరుగుతున్న పనులన్నీ కూడా మనం కవర్ చేసి ప్రజలకైతే చూపించడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ముక్కోటి ఏకాదశి అయిన ఈ పర్వదినం రోజు ప్రజలు ఏ విధంగా వస్తూ ఉన్నారు, అదే విధంగా భక్తజనం స్వామివారిని దర్శించడానికి ఏ విధంగా వస్తూ ఉన్నారు, ఇక్కడ రద్దీ అనేది ఏ విధంగా ఉంది అన్న విషయాలన్నీ కూడా ఈ రోజు తెలుసుకుందాం. అంతేకాకుండా ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. CMD news ప్రేక్షకులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి మరియు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మా CMD news నుంచి తెలుపుతూ ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చాలా రద్దీ అనేది కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఇక్కడి నుంచే అంటే మనకి స్వామివారిని అలంకారం చేసి బయట నిలపడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా ముందు బయట స్వామిని దర్శనం చేసుకొని తర్వాత ఉత్తర ద్వారం ద్వారా కూడా మనకి దర్శనం అనేది జరగడం జరుగుతూ ఉంటుంది. మనకి ఉత్తర ద్వారం ద్వారా దర్శనం జరగడం అనేది ఈ రోజు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున భక్తులు చాలా మంది కూడా స్వామివారిని చూడాలి, స్వామివారిని దర్శించుకోవాలి అని ఒక ఆరాటం తోటి ఒక తహతహలాడుతూ కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఎంతో మంది పోలీస్ సిబ్బంది కూడా మనకి ఇక్కడ ప్రజలను కాపలా కాయడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు కూడా జరగకుండా ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా చూసుకోవడం జరుగుతూ ఉంది. మీరు ఇప్పుడు కనుక ఒకసారి గమనించినట్లయితే స్వామి వారిని మనం చూస్తూ ఉన్నాము. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ మనకి అదృష్టం అనేది దక్కదు. స్వామివారిని ఈ ముక్కోటి ఏకాదశి రోజు దర్శించుకోవడం అనేది ఎంతో అదృష్టంగా ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. అలాగే మనం కూడా ఈ రోజు ప్రజలందరికీ కూడా లైవ్ లో ఈ స్వామివారిని చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే పూజారులు ఎంతో బిజీగా ఆ స్వామివారి కోసం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు అందిస్తూ ఉన్నారు, తీర్థ ప్రసాదాలు అందిస్తూ ఉన్నారు. మీరు కనుక ఒకసారి గమనించినట్లయితే స్వామి వారి యొక్క అలంకారం ఒక్కసారి గమనించినట్లయితే ఎంతో అందంగా ఉంది. చూడండి, స్వామివారిని ఎంతో అందంగా అలంకరించి ఆ భక్తజన లోలుడు ఆ విష్ణుమూర్తి ప్రజలందరినీ కాపాడే ఆ స్వామిని అంత అందంగా అలంకరించి ప్రజలందరికీ కూడా పూజారులు కన్నుల పండుగ చేస్తూ ఉన్నారు. స్వామివారిని చూడడం ప్రతి ఒక్కరికి కూడా ఒక అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరు మీరు ఒక్కసారి భక్తుల ఫేసెస్ లో కనుక చూస్తే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి భావంతో స్వామివారిని దర్శించుకోవడం జరుగుతూ ఉంది. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఈ రోజు 3 గంటల నుంచే మనకి రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ 3 గంటల నుంచి కూడా మనకి క్యూ లైన్లు అనేవి నిండిపోయి ఉంటాయి. అలాగే నిన్న మనం తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా 12 గంటల వరకు కూడా ఈ రద్దీ ఇలాగే కొనసాగుతుంది. మళ్ళీ మధ్యాహ్నం కాసేపు తగ్గినా కూడా మళ్ళా సాయంత్రానికి మళ్ళీ అదే విధంగా రద్దీ అనేది కొనసాగుతూ ఉంటుంది. తర్వాత మళ్ళీ స్వామివారి ఊరేగింపు మహోత్సవం అనేది మనకి ఉంటుందని చెప్పి నిన్న ఆలయ వ్యవస్థాపక అధ్యాపకులు కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు మనం చూసుకున్నట్లయితే మనం నిన్న ఏర్పాట్లయితే కొన్ని చూసున్నాం, అంటే సగం వరకే మనం నిన్న చూసాము. ఈ రోజు కనుక మీరు ఒకసారి గమనించినట్లయితే ఆలయం మొత్తం కూడా ఎంతో అందమైన ఫ్లవర్స్ తోటి, ఎన్నో రకాలైన ఫ్లవర్స్ తోటి అందంగా అలంకరించున్నారు. ఇది ఒక్కసారి చూస్తే చాలు మన జన్మ ధన్యమైపోద్ది అన్నంతగా ఇక్కడ అలంకారం చేస్తున్నారు. ఒక్కసారి గమనించినట్లయితే ఈ ధ్వజస్తంభం దగ్గర మీరు ఒక్కసారి కింద నుంచి గనక గమనించినట్లయితే ఎన్నో వేల పువ్వులు, ఎన్నో వేల జీవరాశులు స్వామివారి కోసం ఈ రోజు ఉదయం నుంచే పడిగాపులు కాస్తున్నాయా అన్నట్టుగా ఇక్కడ మనకి ఫ్లవర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క పుష్పం కూడా ఎంతో నవ్వుతున్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మీరు ఒకసారి గమనించినట్లయితే ఎక్కడ చూసినా గానీ ప్రతి ఒక్క పుష్పం కూడా ఎంతో ఫ్రెష్ గా మనకి నిన్నటి నుంచే బెంగళూరు నుంచి ట్రాన్స్పోర్ట్ అయ్యి వచ్చాయని చెప్పి మనకి ఇక్కడ పనిచేసే వాళ్ళైతే చెప్పడం జరిగింది. మనం ఇక్కడ ఒకసారి గమనించినట్లయితే ఎంతో ఫ్రెష్ గా ఉన్నాయి పువ్వులు కూడా. ఇదే విధంగా అంటే స్వామివారి మహిమ కూడా ఇక్కడ యాడ్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనకి చేసిన డెకరేషన్ అంతా కానీ వచ్చే భక్తులందరూ కానీ ఎంతో భక్తితోటి, ఎంతో భక్తి భావంతో ఇక్కడికైతే రావడం జరుగుతుంది. మీరు ఒక్కసారి కనుక గమనించినట్లయితే నేను మీకు క్యూ లైన్ చూపిస్తాను చూడండి. క్యూ లైన్ కూడా మనకి ఫస్ట్ స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ మనకి క్యూ లైన్ లోకి రావడం జరుగుతుంది. మనకి 3 గంటల నుంచే క్యూ లైన్ అనేది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యూ లైన్ లో ఎంతో నిదానంగా నెమ్మదిగా అయితే వెళ్ళడం జరుగుతుంది. అదే విధంగా నిన్న తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాలంటీర్స్ ని పెట్టి కూడా మనకి క్యూ లైన్ అనేది నిదానంగా ఎంతో జాగ్రత్తగా నడపడం జరుగుతుంది. అయితే మనం కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి అన్న విషయాలు కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
వెంకమ్మ.
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా?
ఈ ఊరే. ఈ ఊరు.
కావలి నుంచే వస్తున్నారా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు?
మేము గత 40 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
40 సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు. అంటే అప్పుడు టెంపుల్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు టెంపుల్ ఏ విధంగా ఉంది?
బాగానే ఉంది డెవలప్ అది.
ఓకే, అంటే అసలు విశిష్టత ఏంటమ్మా? అంటే ముక్కోటి ఏకాదశి రోజు మీరు ఇంట్లో ఏమేం చేస్తారు? గుడికి వచ్చిన తర్వాత స్వామివారికి ఎలాంటి పూజలు జరుగుతాయి?
ఇంట్లో కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదం పెట్టుకొని అవును గుడికి వస్తాం.
ఓకే. గుడికి వచ్చిన తర్వాత మామూలుగా ఉభయదాతలు అంటూ ఉంటారు కదా, అలా మీరు ఎప్పుడైనా ఉభయం ఇచ్చున్నారా?
లేదమ్మా.
సరే, ఇంకా మనం కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే సార్.
మేడం నమస్తే మేడం. ముందుగా CMD news channel వాళ్ళకి శుభాకాంక్షలు, అభినందనలు.
Thank you very much sir. Sir, మీరు ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు సార్?
నేను దాదాపు ఒక 20 ఇయర్స్ నుంచి వస్తున్నాను మేడం.
మీ పేరు సార్?
చెన్నకృష్ణయ్య నా పేరు.
ఏ ఊరు నుంచి వస్తూ ఉన్నారు మీరు?
ఇక్కడే కావలి నుంచి.
అసలు ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత ఎంతో చెప్తారా? అంటే మామూలుగా దర్శనం చేసుకోవడం అందరూ భక్తులు కూడా ప్రతిరోజు చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఉత్తర ద్వార దర్శనంలో కానీ దర్శనం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీస్సులు ఉంటాయనే ఒక నమ్మకంతో మనం ఆ ఉత్తర ద్వార దర్శనాన్ని అనాదిగా చేస్తూ వస్తున్నాం.
దాదాపుగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనం అనేది చేసుకుంటూ ఉన్నారు?
నేను ఒక 15 ఇయర్స్ నుంచి జరుగుతుంది మేడం.
అంటే మీ జీవితంలో ఏమైనా అద్భుతాలు జరుగున్నాయా స్వామి వారి వల్ల?
చాలా అద్భుతాలు జరిగాయి మేడం. నేను అంతకుముందు జర్నలిస్ట్గా ఉన్నాను. ప్రజెంట్ నాకు జాబ్ రావటానికి కూడా స్వామివారి కృప అని నేను బలంగా నమ్ముతున్నాను.
అంటే ప్రతి శనివారం అలా వస్తుంటారా? మామూలుగా ప్రత్యేకమైన రోజుల్లోనే వస్తూ ఉంటారా?
ఇక్కడికి మా మేడం అయితే ఆంజనేయ స్వామి టెంపుల్కి ప్రతి మంగళవారం వస్తారు, టెంకాయ కొడతారు. నేనైతే అప్పుడప్పుడు వస్తుంటాను. నాకు ఎప్పుడైతే వీలు పడుతుందో అప్పుడు వస్తుంటాను.
ఇక్కడ ఈ కావలి విష్ణాలయంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కూడా ఎంతో పవర్ఫుల్ అని అయితే మేము వినున్నాము. ఏమేం పూజలు చేస్తారు స్వామి వారికి ఈ రోజు ఆంజనేయ స్వామికి కూడా?
స్వామివారికి ఆకు పూజ ఇట్లాంటివి చేస్తారు. ప్రతి మంగళవారం వాళ్ళ నమ్మకాన్ని బట్టి మొక్కుబళ్ళు కూడా తీర్చుకుంటుంటారు. చాలా పవర్ఫుల్ గాడ్ మేడం.
ఇక్కడ దాదాపు భక్తులు ఎలాంటి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు సార్?
మొక్కులు అంటే ఉభయాలు అలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి తరచుగా. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో, ప్రత్యేక సందర్భాల్లో ఉభయదాతల సహకారంతో చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
Thank you very much sir. మనం ఇంకా కొంతమందిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడైతే మనం మీరు ఒకసారి గమనించినట్లయితే ఎంతో మంది భక్తులు ఉన్నారు. మీరు ఒకసారి ఇక్కడ గమనించినట్లయితే పోలీస్ సిబ్బంది కూడా ఎంతో జాగ్రత్తగా లైన్ అనేది మూవ్ చేయడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఎంతో మంది విఐపీస్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ పర్వదినం రోజున ఎంతో పుణ్యప్రదమైన రోజున ప్రతి ఒక్కరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు. అదే విధంగా మనం ఒకసారి గమనించినట్లయితే మీరు ఆంజనేయ స్వామి గుడిని కూడా మీరు ఇక్కడ గమనించుకోవచ్చు. ఈ యొక్క విష్ణాలయంలో మనకి ఆంజనేయ స్వామి గుడి, అమ్మవారి గుడి, నాగేంద్ర స్వామి ఇలా కొన్ని ఆలయాలు అనేవి ఉన్నాయి. ఆ ఆలయాలన్నింటిలో కూడా ఈ రోజు ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉన్నాయి. స్వామి వారి యొక్క మహిమని మనకి తెలపడానికి మనకి మహిళా భక్తురాలు అయితే ఇక్కడ మనకి ఉన్నారు. వారు ఎప్పటి నుంచి వస్తున్నారు ఏంటి అనేది వారి మాటల్లోనే తెలుసుకుందాం. అదే విధంగా ముక్కోటి ఏకాదశి గురించి విశిష్టత గురించి కూడా మనం తెలుసుకుందాము. మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు గట్టుపల్లి యదుగిరి. నేను శ్రీమాన్ ట్రస్ట్ లో పనిచేస్తూ ఉన్నాను.
అది
మేడం, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు?
నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఇక్కడ ఇది లక్ష్మీకాంత స్వామి సన్నిధి. ఇది 1000 సంవత్సరాలు మహిమ కలిగిన ఊరు. లక్ష్మీకాంత స్వామి సన్నిధిలో వెలసిన క్షేత్రము కాబట్టి ఇది కావలిలో ప్రసిద్ధి వహించినది. కలుగోళమ్మ దేవస్థానము, ఇక్కడ లక్ష్మీకాంత స్వామి, అటు శివాలయము మూడు కూడా కావలికి విలవేల్పుగా ఉన్నవి. ఇది కనకపట్నం అని కూడా అంటారు. 1000 సంవత్సరముల చరిత్ర కలిగిన దేవాలయం. ఇక్కడ 10 ఆళ్వారు కూడా నివసిస్తూ ఉన్నారు. మీరందరికీ కూడా పల్లాండు పల్లాండుగా ఉండాలని, ప్రసన్న వెంకటేశ్వర స్వామి, లక్ష్మీకాంత స్వామి ఆశీస్సులు ఎప్పుడు కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు మీరు ఇక్కడికి? ఏ ఊరు?
పక్కనే ఇల్లు, ఇక్కడే పుట్టి పెరిగాము. రోజు
ఉత్తర ద్వార దర్శనం అంటారు కదా, అంటే డైరెక్ట్ గా వెళ్ళారా లేకపోతే ఉత్తర ద్వార దర్శనం చేసుకొని వచ్చారా?
ఉత్తర ద్వార దర్శనంకే వచ్చాము. రాత్రి ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నాము.
ఎన్ని గంటలకైందమ్మా దర్శనం మీకు? ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
4:30కి. మా తమ్ముడు ఇక్కడే సేవ చేస్తుంటాడు. రాత్రి అంతా ఇక్కడే ఉన్నాడు మా తమ్ముడు. రోజు మా తమ్ముడు రోజు సాయంత్రం వచ్చి ఇక్కడే ఆయన సేవ, పాద సేవ చేస్తాడు. స్వామి లక్ష్మీకాంత స్వామి, శ్రీదేవి భూదేవి కోరిన కోరికలు తీరుస్తారు. చాలా సంవత్సరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా జనాలు సందు లేకుండా సంతోషంగా వస్తారు, సంతోషంగా వెళ్తారు, కోరికలన్నీ తీరుస్తాడు. ఎప్పుడు ఇక్కడ చాలా మంది జనాలు సందు ఉండరు, ఎప్పుడు హ్యాపీగా ఉంటది ఈ గుడి, సంతోషంగా ఉంటాం.
Thank you very much మా. వారిని దర్శించుకోవడానికి ఇక్కడ మనకి బీజేపీ రాష్ట్ర నాయకులు కూడా మనకి ఇక్కడ వచ్చున్నారు. వారిని కూడా అడిగి ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు కందుకూరి వెంకట సత్యనారాయణ.
సార్, ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ దేవాలయానికి విచ్చేయడం జరుగుతుంది?
సుమారుగా 40 సంవత్సరాలుగా వస్తున్నానమ్మా. ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఈరోజు దేవుణ్ణి దర్శనం చేసుకుంటే మనం మంచి పుణ్యలోకాలకు వెళ్తామని, మన పూర్వీకులు అందరూ కూడా తృప్తి చెందుతారని ఒక మంచి హిందువులుగా మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ పరంపర కొనసాగాలని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దేవస్థానం కావలి పట్టణంలో మంచి విశిష్టత కలిగిన దేవస్థానం. ఇక్కడ ఈరోజు ఏర్పాట్లు కూడా చాలా చక్కగా చేసి అందరికీ భక్తులకు ఇబ్బంది లేకుండా చేసినందుకు దేవస్థానం కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కావలి ప్రజల తరఫున, నా తరఫున మీ యొక్క సిఎండి ఛానల్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చూసారు కదండి, ఇప్పుడైతే మనం అన్ని సందర్భాల్లో కూడా అన్ని కార్యక్రమాలు కూడా మనం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈ కావలిలో ఉన్న విష్ణాలయంలో అయితే చూడడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఇక్కడికి రావడం జరుగుతుంది. స్వామివారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా తన కుటుంబ సమేతంగా కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి వచ్చి మన CMD news బృందం తోటి వారి అనుభవాలు అండ్ వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంటి, స్వామివారి యొక్క మహిమలు కూడా చెప్పడం జరిగింది. సో మీ అందరికీ కూడా మరొక్కసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. కెమెరామాన్ వినోద్ తోటి కామాక్షి, కావలి విష్ణాలయం నుంచి.
కావలి నియోజకవర్గ ప్రజానీకానికి నా నమస్కారాలు. నూతన సంవత్సర వేడుకలను పూర్తి చేసుకొని రేపటి రోజున ముక్కోటి ఏకాదశిని మన అందరం కూడా జరుపుకోబోతున్నాం. ముక్కోటి ఏకాదశి నాడు విష్ణు పురాణం ప్రకారం అందరికీ దేవుడైన విష్ణు వైకుంఠాన్ని వీడి 3 కోట్ల దేవతలందరికీ దర్శనమిచ్చేందుకు ఉత్తర ద్వారం నందు వస్తున్నాడు కాబట్టి దాన్ని ముక్కోటి ఏకాదశిగా అభివర్ణిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆనాడు విష్ణువుని సందర్శిస్తే 300 కోట్ల జీవిత ఫలం మనకు అందరికీ అందుతుందని ప్రజల యొక్క నాంది. అందుకని రేపటి రోజున అందరూ కూడా ముక్కోటి ఏకాదశి నాడు అందరూ దేవాలయాలు సందర్శించాలని, అందరినీ ఆ దేవుణ్ణి కొలవాలని, ఆ దేవుని యొక్క దీవెనలు మన కావలి నియోజకవర్గం మీద, మన అందరి ప్రజల మీద ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.